తెలంగాణలో జరగాల్సిన అన్ని పరీక్షలు వాయిదా. భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే చాలా యూనివర్సిటీల్లో జరగాల్సిన పరీక్షలన్నీ వాయిదా వేశారు. అదేవిధంగా దాంతోపాటు జేఎన్టీయూ కూడా పరీక్షలన్నీ కూడా వాయిదా అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో వివరాల్లోకి వెళ్తే భారీ వర్షాల నేపథ్యంలో పరీక్షలు వాయిదా వేస్తున్నట్లు జేఎన్టీయూ కూడా హైదరాబాద్ అయితే ప్రకటించింది. ఈ నెల 29, 30 తేదీలో జరగాల్సిన అన్ని పరీక్షలను కూడా వాయిదా వేస్తున్నట్లు పేర్కొంది. వాయిదా పడిన పరీక్షలను తదుపరి తేదీలను త్వరలో ప్రకటిస్తామని చెప్పింది. ఇప్పటికే మనకి కాకతీయ, ఉస్మానియా యూనివర్సిటీలు కూడా పరీక్షలకు సంబంధించి వాయిదా వేయడం అయితే జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని ఉన్నత విద్యా సంస్థలతో అన్నీ కూడా పరీక్షలను అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు తగ్గిన తర్వాతే దీనికి సంబంధించి ఆలోచన అయితే చేద్దామని కొత్త డేట్స్ అయితే ఇస్తామని విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళకి కూడా ఆయా జిల్లాల కలెక్టర్లు అయితే సెలవులు అయితే ప్రకటిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా భారీ వర్షాల నేపథ్యంలో జనజీవనం అయితే స్తంభించిందని చెప్పుకోవచ్చు మనకి హైదరాబాదు, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా. సో ఇది విధంగా పరీక్షలకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.